లేదు ఫోటో కూడా కరెక్ట్ లేకపోతే అన్ని బ్యాంక్ అకౌంట్ కానీ ఆధార్ మిస్ మ్యాచ్ అయినా కూడా ఏ మన
ఇట్లా చేస్తే బిల్లు రాదనమాట. ఇట్లా చేయకూడదు. అంటే ఫోటో క్యాప్చర్ చేసేటప్పుడు మనం
సిమెంట్ ఇటుకలు వాడచ్చు, రెడ్ బ్రిక్స్ అయినా వాడుకోవచ్చు, ఫ్లై అయినా వాడుకోవచ్చు.
కలెక్టర్ గారు అందుబాటులో ఉన్న ఇసుక పాయింట్లను గుర్తించడం జరిగింది మా దగ్గర.
ఆధార్ కార్డ్ నెంబర్తోనైనా అప్లికేషన్ ఐడితోనైనా ఈ మూడింటితోటి మనం చెక్ చేసుకోవాలి.
ఈ మార్కౌట్ చేసేటప్పటికి ఇప్పటికి దాదాపు మ్యాచ్ కావాలి.
రూల్స్ ప్రకారం కంపల్సరీ 3 రూమ్స్ ఉండాలి. మన ప్లింత్ బీమ్ కూడా ఇప్పుడు ఇందులో 4 ఉన్నాయి, 4 ఉన్నా కన్సిడర్ చేస్తాం. సో అవి కూడా మీకు రన్నింగ్ అకౌంట్ అయి ఉండాలి. కంపల్సరీ రన్నింగ్ అకౌంట్ అయి ఉంటే.
సార్, ఇందిరమ్మ ఇల్లుకు పిల్లర్ మ్యాండేటరీయా?
400 హెచ్ఎఫ్టీకి ఎక్కువ ఉండాలి, 600 హెచ్ఎఫ్టీ తక్కువ ఉండాలి.
నాలుగు.
ఒక చిన్న మిస్టేక్ అంటే ఏకి బదులు యూ పడ్డా, యూకి బదులు ఏ పడ్డా.
మండే నుంచి వెనస్డే వరకు పేమెంట్స్ వస్తాయి. మంచి ఏరియా ఉంది కదా, ఇది మన AE వచ్చి అప్లోడ్ ఇచ్చిన తర్వాత 1 lakh పడుతుంది.
హలో అండి, welcome to Dhaatri lifetech channel. Indiramma ఇళ్లపై రకరకాల అపోహలు, ప్రశ్నలు ఉన్నాయి. వాటన్నిటికీ హౌసింగ్ AE గారిని మరియు పంచాయత్ సెక్రటరీ గారిని అడిగి వివరణ తీసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. సార్ నమస్తే సార్.
నమస్తే అండి, నా పేరు రోహిత్, మన పాలకుర్తి కాన్స్టిట్యూన్సీ AE,
మీరు సార్? housing ఏఈనా sir?
Housing AE.
Sir మీరు?
నేను ఏడునూతుల పంచాయతీ కార్యదర్శి అండి, కొడకండ్ల మండలం, జనగాం జిల్లా.
సార్, ఇందిరమ్మ లబ్ధిదారులకు ఎన్ని స్టేజ్లలో ఎంతెంత అమౌంట్ పడుతుందో ఒక్కసారి మా వ్యూవర్స్కి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్ కొంచెం.
ఓకే, ఫస్ట్ బేస్మెంట్ అప్పుడు ఫస్ట్ బేస్మెంట్ ఇది ప్లింత్ ఏరియా ఉంది కదా, ఇది మన AE వచ్చి అప్లోడ్ ఇచ్చిన తర్వాత 1 lakh పడుతుంది. విత్ ఇన్ 1 వీక్లో 1 lakh పడుతుంది. తర్వాత వాళ్ళు గోడలు మొత్తం లేపినాక 1 lakh పడుతుంది. మళ్ళీ వాల్స్ మొత్తం అయిపోయినాక స్లాబ్ వేసిన తర్వాత 2 lakhs పడుతుంది. మొత్తం finishing work, bathroom, plumbing, electrician ఇది మొత్తం అయిపోయినాక మళ్ళీ 1 lakh పడుతుంది. మొత్తం 4 స్టేజెస్లో 5 lakhs పడుతుంది.
సార్, మరి ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులు ఏ కొలత ప్రకారం కడితే మనకు, అంటే ఎంత లోపు కడితే బిల్లు రావడానికి అవకాశం ఉంటుంది సార్?
600 HFT లోపు, 400 HFTకి ఎక్కువ ఉండాలి, 600 HFT తక్కువ ఉండాలి.
అంటే ఈ 400 నుంచి 600 మధ్యలో ఉండాలనేది ప్లింత్ ఏరియానా స్లాబ్ ఏరియానా sir?
Plinth area,
plinth area అంటే ఎట్లా కన్సిడర్ చేయాలి సార్?
ప్లింత్ ఏరియా అంటే ఇక్కడ ఉంది కదా, ఈ పిల్లర్ టు పిల్లర్
సార్ ఎట్లా ఒక్కసారి చూపించండి సార్.
ఇక్కడ నుంచి ఈ ప్లింత్ ఏరియా ఎక్కడ నుంచి మళ్ళీ అక్కడ ఆ ఎడ్జ్ వరకు, ఇక్కడ ఉన్న ఇక్కడ ఏ ఎడ్జ్ వరకు ఇది ప్లింత్ ఏరియా అంటాం.
అంటే పిల్లర్ టు పిల్లర్ని ప్లింత్ ఏరియా అంటాం.
పిల్లర్ టు పిల్లర్. కొన్ని మామూలుగా పిల్లర్ పోసుకున్న వాళ్ళు కూడా డైరెక్ట్ పైన ప్లింత్ బీమ్, పిల్లర్ లేని వాళ్ళు కూడా ప్లింత్ బీమ్ వేసుకుంటారు. సో వాళ్ళు ఏంటంటే డైరెక్ట్ షార్ట్ కాలం వాడతారు అన్నట్టు. సో అందుకే వాళ్ళు ఖాళీ బీమ్ ఒక్కటే వేసుకుంటారు, వాటికి పిల్లర్స్ ఉండవు.
అంటే ఇది గ్రౌండ్లో పిల్లర్ లేకుండా కూడా కన్స్ట్రక్ట్ చేయొచ్చా సార్ ఇందిరమ్మ ఇల్లు?
గ్రౌండ్లో పిల్లర్ లేకుండా కన్స్ట్రక్షన్ చేయొచ్చు బేస్మెంట్ తోటి.
బేస్మెంట్ తోటి ప్లింత్ బీమ్ మాత్రం కంపల్సరీయా సార్?
బేస్మెంట్ తోటి కంపల్సరీ ఉండాలి.
సార్, ఈ ఇల్లు కొలతలు ఎలా ఉన్నాయి?
ఇంటి కొలతలు వచ్చేసి 19 ఫీట్లు 10 ఇంచులు, ఇది అడ్డం. పొడవేమో 21 ఫీట్లు 6 ఇంచులు, మొత్తం వచ్చేసి 426.
సార్, ఇందిరమ్మ ఇల్లుకు పిల్లర్ మ్యాండేటరీయా?
లేదు, పిల్లర్ మ్యాండేటరీ ఏమైనా ఏం లేదు. పిల్లర్ కట్టుకోవచ్చు, లేదా వితౌట్ పిల్లర్ కూడా కట్టుకోవచ్చు.
సార్, వితౌట్ పిల్లర్తో కట్టినప్పుడు పుట్టింగ్ అన్ని చేసిన తర్వాత మనకు ఎట్లా సార్ మరి ప్లింత్ బీమ్ ఎట్లా కన్స్ట్రక్ట్ చేయాలి వాళ్ళు?
ఇప్పుడు ఇక్కడ పైన కనిపిస్తుంది కదా ఇక్కడ ఇదే ప్లింత్ బీమ్ అన్నట్టు.
సార్. సార్.
కాకపోతే వీటికి పిల్లర్స్ ఉన్నాయి, వాటికి పిల్లర్స్ ఉండవు, అంతే తేడా.
అంటే పిల్లర్స్ గ్రౌండ్లో అంటే భూమిలో ఉండవు కాబట్టి వాళ్ళు బేస్మెంట్ కట్టుకోవాలా?
అవును అవును, కట్టుకోవాలి,
సో అట్లా కన్సిడర్ చేస్తారా సార్?
చేస్తాం, యాక్సెప్ట్ అవుతుంది.
బిల్లుకు యాక్సెప్ట్ అవుతుందా? సార్, ఇది ఫస్ట్ స్టేజ్ పేమెంట్ బేస్మెంట్ కడితే 1,00,000 రూపాయలు వస్తాయని చెప్పారు. ఈ ఫస్ట్ స్టేజ్ పేమెంట్కి AE గారు ఎంక్వైరీకి రావాలని అంటే ఫస్ట్ ప్రొసీజర్ ఏంటి సార్? అంటే మీ పంచాయతీ కార్యదర్శి లెవెల్లో జరిగే ప్రొసీజర్ ఏంటి?
ఫస్ట్ వాళ్ళకి శాంక్షన్ అయిన తర్వాత కలెక్టర్ నుండి ఒక ప్రొసీడింగ్ వస్తుంది. అది వచ్చిన తర్వాత వాళ్ళు మార్కౌట్ చేసుకోవాలి. భూమి పూజ చేసుకున్నప్పుడు పంచాయతీ కార్యదర్శి ఒకసారి మార్కౌట్ చేసిన తర్వాత వాళ్ళకి జియో కోఆర్డినేట్స్ చేస్తారనమాట. జియో కోఆర్డినేట్స్ ఒకసారి చేస్తే ఆ మార్కౌట్ అనేది ప్లేస్ మార్చకూడదు, ఎందుకంటే జియో కోఆర్డినేట్స్ చేస్తారు. సో జియో కోఆర్డినేట్స్ చేసేటప్పుడు ఏం చేస్తారంటే, మనం ఒకసారి మనకి ఒక ఇల్లు తీసుకునేటప్పుడు సెంటర్ ఆఫ్ the point నుండి ఒక జియో కోఆర్డినేట్ తీసుకుంటారు. ఆ నాలుగు మూలలకి నాలుగు జియో కోఆర్డినేట్స్ తీసుకుంటారు అన్నమాట. అప్పుడు అది చేసేటప్పుడు మనం ఏం చేస్తామంటే యాప్లో ఎంటర్ చేసేటప్పుడు వాళ్ళ బ్యాంక్ డీటెయిల్స్ ఎంటర్ చేస్తాం అనమాట. అది ఓకే చేసిన తర్వాత వాళ్ళు బేస్మెంట్ లెవెల్ వరకు కట్టుకోవచ్చు. బేస్మెంట్ లెవెల్ కట్టుకున్న తర్వాత మనం ఈ విధంగా కట్టుకున్న తర్వాత ఇది సెకండ్ క్యాప్చర్ తీస్తారనమాట. ఈ సెకండ్ క్యాప్చర్ అప్పుడు బేస్మెంట్ లెవెల్ మనం బేస్మెంట్ కట్టుకొని దానికి బీమ్ పోసుకోవాలన్నమాట. ఫస్ట్ బీమ్ పోసుకున్న తర్వాతనే ఫోటో క్యాప్చర్ చేస్తారు. బీమ్ పోసుకున్న తర్వాత ఏం చేయాలంటే మనకి ఇట్లా గ్యాప్స్ రావాలన్నమాట. గ్యాప్ మీరు ఇక్కడ రెండు చూసుకోవచ్చు, ఒకటి ఫిల్ చేసిర్రు, రెండోది ఫిల్ చేయలేదు. ఇట్లా చేస్తే బిల్లు రాదనమాట. ఇట్లా చేయకూడదు. అంటే ఫోటో క్యాప్చర్ చేసేటప్పుడు మనం సెకండ్ ఫోటో క్యాప్చర్ చేసేటప్పుడు క్లియర్గా కనిపించదు దాంట్లో. ఇట్లా చేస్తే మనకి ప్రాబ్లం రాకుండా ఉంటుంది అనమాట. ఈజీగా యాక్సెప్ట్ చేస్తారు ఏ సార్. అప్పుడు మనకి ఫస్ట్ బిల్ వస్తుంది అనమాట.
సార్, అయితే మీరు మార్కింగ్ అప్పుడు ఫోటో తీసుకున్న తర్వాత మళ్ళీ ప్లింత్ బీమ్ అయినాక మళ్ళీ కొలత తీసుకుంటారా సార్ మీరు?
డెఫినెట్గా తీసుకుంటాం. మనకి మార్కౌట్ చేసేటప్పటికి ఇప్పటికి దాదాపు మ్యాచ్ కావాలి. మనకి 400 SFT నుండి 600 అనుకున్నాం కదా, మధ్యలో వాళ్ళు ఎంత పోసుకుని మనకి ప్రాబ్లం ఏమి ఉండదు. అప్పుడు వచ్చింది ఇప్పుడు వచ్చింది మ్యాచ్ కావాలన్నమాట.
సార్, అయితే మీ లాగిన్లో ఈ బేస్మెంట్ ఫోటో కొట్టగానే AE సార్ లాగిన్కి వెళ్ళిపోతుందా?
అవును, వెళ్ళిపోగానే సార్ వచ్చి వెరిఫికేషన్ చేసుకుంటారు. మళ్ళీ ఒకసారి సార్ కూడా మెజర్మెంట్ తీసుకొని కన్ఫర్మ్ చేసి బ్యాంక్ అకౌంట్ రేషన్ కార్డు చూసిన తర్వాత కన్ఫర్మ్ చేసిన తర్వాత 10 days లోపు బిల్ వస్తుంది అనమాట. ఫస్ట్ బిల్ 1,00,000 రూపాయలు పడతాయి అనమాట.
సార్, ఫస్ట్ స్టేజ్లో బేస్మెంట్ కంప్లీట్ కాగానే పంచాయత్ సెక్రటరీ గారు వాళ్ళ లాగిన్లో ఫోటో కొట్టగానే మీ లాగిన్కి వస్తుందా సార్?
అవును.
వచ్చినప్పుడు మీరు ఏం చెక్ చేస్తారు సార్? ఫీల్డ్ మీద ఏ విధంగా ఉంటే మీరు 1 ల్యాక్కి ప్రపోజ్ చేస్తారు?
ఓకే, చూపిస్తాను. ఇప్పుడు ఇది మొత్తం ప్లింత్ బీమ్ ఉంది కదా, ప్లింత్ ఏరియా ఉంటుంది. ప్లింత్ ఏరియాలో ఏంటంటే స్టాండ్ అనేది ఇట్లా ఉండాలి. మొత్తం ఫోటో క్యాప్చర్ చేసేటప్పుడు ఫోటో క్యాప్చర్ చేసినాక మేము ఇలా ఉండాలి. ఇలా ఉంటేనే మనకి ఓకే అవుతుంది.
ఇలా అంటే సార్, ఇలా అంటే డిఫరెన్స్ ఏంటి అంటే?
అంటే ఇలా లోపల వరం వస్తారు కదా, లోపల స్టాండ్ అవుతుంది చేస్తారు.
అంటే మొరం అనేది ఫుల్గా పోయకూడదు అంటున్నా. ఈ విధంగా అంటే ఇందులో చూపిస్తున్నట్టు పోయకూడదు అంటున్నా
ఓకే, ఇందులో ఫుల్గా ఉంది. ఇలా ఇలా ఇట్లా చేయొద్దు.
సార్.
ఇట్లా ఫుల్గా ఉంది కాబట్టి ఇట్లా చేయొద్దు, ఇలా ఉండాలి. మనకి ఏంది అంటే లోపల ప్లింత్ బీమ్ ఏరియా, ప్లింత్ అని ఉంటుంది. ప్లింత్ మన ప్లింత్ బీమ్ అనేది ఉంటుంది, ప్లింత్ బీమ్ అనేది ఉంటుంది. ఇది అవుపియాలి. ఎందుకు అంటే హెడ్ ఆఫీస్లో మొత్తం ఈ ఫోటో క్యాప్చర్ అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటే ఉంటుంది. సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఇది మొత్తం రిజెక్ట్ చేస్తే మళ్ళీ ఆటోమేటిక్గా బ్యాక్ వస్తుంది.
సో ఇప్పుడు మొరం ఫుల్గా అంటే బీమ్స్ కంప్లీట్ అయ్యే వరకు నింపకుండా అంత గ్యాప్ ఉంచితేనే వస్తుంది అంటున్నా సార్?
వస్తుంది, అవును.
సో ఇది పక్కా ఎన్షూర్ చేసుకుంటారు మీరు?
పక్కా, అవును.
సార్, ఇప్పుడు పంచాయత్ సెక్రటరీ గారు వాళ్ళ లాగిన్లో కొట్టిన తర్వాత పేమెంట్ పడాలంటే ఎన్ని లాగిన్లో నుంచి పుష్ అవ్వాలి సార్? అంటే ప్రాసెస్ ఎన్ని స్టేజ్లలో వెళ్ళిపోవాలి?
అంటే పంచాయతీ సెక్రటరీ నుంచి ఏఈ లాగిన్కి వస్తుంది. ఏఈ లాగిన్ నుంచి ఏఈలు అప్రూవల్ చేయగానే డిఈకి వెళ్తుంది. డిఈ అప్రూవల్ చేసినాక పీడీకి వెళ్తుంది. పీడీకి అప్రూవల్ చేసిన తర్వాత కలెక్టర్కి వెళ్తుంది. కలెక్టర్కి అప్రూవల్ చేసినాక డైరెక్ట్ హెడ్ ఆఫీస్కి వెళ్ళిపోతుంది.
సార్, ఇప్పుడు ఈరోజు ఈ ఏనుతుల గ్రామంలో ఈ మీ లాగిన్కి వస్తే ఎంక్వైరీకి వచ్చారు సార్.
అవును అవును.
ఇప్పుడు మీరు అప్రూవల్ ఇచ్చారు. ఇది ఎన్ని రోజులలో పేమెంట్ పడే ఛాన్స్ ఉంటుంది?
అంటే ప్రతి వీక్లో ప్రతి మండే టు వెనస్డే, మండే నుంచి వెనస్డే వరకు పేమెంట్స్ వస్తాయి ప్రతి వీక్లో. సో ఏముందా, సాటర్డే వరకు ఎప్పుడైనా సరే సాటర్డే రోజు పేమెంట్ అప్రూవల్ ఇచ్చినా మండే పడుతుంది. నెక్స్ట్ వీక్ ఒక వీక్లో అప్రూవల్ చేస్తే నెక్స్ట్ వీక్లోనే పేమెంట్ పడుతుంది.
సార్, మీరు ఒక ఏఈగా మీకు ఒక్క మండలమే కాకుండా ఒక 2-3 మండలాలని బాధ్యత ఉన్నది.
అవును
అందులో భాగంగా మీరు ఇప్పటికీ చాలా ఇందిరమ్మ ఇల్లు అప్రూవల్ ఇచ్చి ఉంటారు.
అవును
సో మీరు పంచాయత్ సెక్రటరీలకు బేస్మెంట్ ఫోటో కొట్టే ముందు ఎలాంటి డీటెయిల్స్ చెక్ చేసుకోవాలి?
అవును
అంటే లబ్ధిదారునికి అమౌంట్ తొందర పడడానికి ఎలాంటి ఫ్లాస్ లేకుండా వెంటనే అమౌంట్ వాళ్ళ అకౌంట్లో క్రెడిట్ కావడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి ఫస్ట్?
అవును అవును. ఫస్ట్ మామూలుగా మన ఒక వెబ్సైట్ ఉంటుంది, Telangana Indiramma వెబ్సైట్ అని ఒకటి ఉంటుంది. అందులోకి వెళ్ళి అప్లికేషన్ ఐడి అని ఉంటుంది, లేదా అంటే మన అప్లికేషన్ సెర్చ్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. అందులోకి వెళ్ళి ఫోన్ నెంబర్తోనైనా, ఆధార్ కార్డ్ నెంబర్తోనైనా, అప్లికేషన్ ఐడితోనైనా ఈ మూడింటితోటి మనం చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఆధార్ కార్డ్ నెంబర్ కొట్టామనుకోండి, మన డీటెయిల్స్ వస్తాయి. మన డీటెయిల్స్ మొత్తం వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్లో కానీ రైట్ సైడ్లో కానీ మన Aadhaar card status authority అని ఉంటుంది. అందులో వ్యాలిడ్ అని పడాలి, మ్యాపింగ్ వ్యాలిడ్ అని వస్తుంది. మళ్ళీ ఇంకొకటి బ్యాక్ సైడ్ వచ్చేసి అక్కడ కూడా మన ఏమంటారు వ్యాలిడ్ అని రావాలి. వ్యాలిడ్ అని వస్తేనే, ఇవి రెండు వ్యాలిడ్ ఉంటేనే మనకి పేమెంట్కి ఎలాంటి ఇరిటేషన్స్ ఉండవు. అంటే మన సర్వర్ తర్వాత బ్యాక్ రావడం కానీ పేమెంట్ ఆగిపోవడం కానీ ఇలాంటివి ఏముండవు. అదొకవేళ మన ఆధార్ కార్డు ఇన్వాలిడ్ ఉన్నా, బ్యాంక్ అకౌంట్ ఇన్వాలిడ్ ఉన్నా మన మండల ఆఫీస్కి వెళ్తే ఎంపీడీఓ సార్ లాగిన్లో ఇవి అప్లికేషన్ మళ్ళీ రీకరెక్షన్ చేసుకోవాలి.
సార్, బ్యాంక్ అకౌంట్ ఏది వాడాలి అని అంటారు కొంతమంది. మా సైడ్ బ్యాంక్స్ ఏపీజీబీవీ బ్యాంక్స్ అంటే ఇప్పుడు Telangana గ్రామీణ బ్యాంక్గా మారిపోవడం జరిగినాయి. ఈ రూరల్ బ్యాంక్స్ కానీ మినీ బ్యాంక్స్ కానీ ఈ అకౌంట్స్ ఇస్తారు. వీటిలో అమౌంట్ క్రెడిట్ అవుతుందా, ఏమైనా ప్రాబ్లం అవుతుందా సార్?
అంటే వీటికన్నా మనం అందరం ఫస్ట్ తీసుకునేది ఏంటంటే ఎస్బీఐ తీసుకుంటే మనకు బెస్ట్. ఎస్బీఐ బ్యాంక్ తీసుకుంటే ఎలాంటి ఏమంటారు బ్యాక్ రావడం కానీ, ఎలాంటి అమౌంట్ స్టాప్ కావడం కానీ ఎలాంటివి ఉండవు. సో ఎస్బీఐ తీసుకుంటే టైం టు టైం పేమెంట్ పడుతుంది. ఒకవేళ వేరే బ్యాంక్ తీసుకుంటే ఒక 3 to 4 days business days పడుతుంది. ఒక్కొక్కసారి ఏంది అంటే అమౌంట్ అనేది కూడా రాదు, ఒక వీక్ డిలే అవుతుంది. సో అవి కూడా మీకు రన్నింగ్ అకౌంట్ అయి ఉండాలి కంపల్సరీ. రన్నింగ్ అకౌంట్ అయి ఉంటే అవి కొన్ని వ్యాలిడ్ అవుతున్నాయి, ఇంకొన్ని వ్యాలిడ్ అవ్వట్లేదు.
సార్, మీరు ఒక ఏఈగా ఇప్పటి వరకు జిల్లాలో ఎన్ని ఇందిరమ్మ ఇండ్లకు ఫస్ట్ పేమెంట్కు అప్రూవల్ ఇచ్చారు సార్?
ఇప్పటివరకు నా పాలకుర్తి కాన్స్టిట్యున్సీ మొత్తంలో ఆల్మోస్ట్ 285 హౌజెస్కి అప్రూవల్ ఇచ్చాను.
సార్, ఇందులో చాలా వరకు సక్సెస్ అయి ఉండొచ్చు.
అవును.
ఒకవేళ రిజెక్ట్ అయిన పేమెంట్స్ కారణాలు దేనివల్ల రిజెక్ట్ అయినాయి సార్? ఎగ్జాంపుల్ ఇప్పుడు మొరం ఒక టాపిక్ చెప్పారు.
కొన్ని ఆల్మోస్ట్ ఈ 258లో 10% రిజెక్ట్ అయింది.
కారణం ఏంటి?
కారణం ఏంటి అంటే బ్యాంక్ అకౌంట్ ఇన్వాలిడ్ ఉండడం, ఆధార్ కార్డ్ మ్యాచ్ అవ్వడం, Aadhaar card name, application name ఇవి రెండు మ్యాచ్ అవ్వాలి. ఏ ఒక్క లెటర్ మిస్ అయినా మిస్ మ్యాచ్ అయినా పడుతుంది. ఇవి రెండు మ్యాచ్ అవుతూనే మనకి పేమెంట్ వస్తుంది. లేదు రిజెక్ట్ అయిపోతుంది. రిజెక్ట్ అయిపోతుంది అంటే మొత్తానికే కట్ అవ్వడం కాదు, మళ్ళీ పిఎస్ లాగిన్లోకి బ్యాక్ వస్తుంది. అప్పుడు మళ్ళీ రీక్యాప్చర్ అవుతుంది, ఫోటో కూడా రిపోర్టింగ్ అవుతుంది.
అదే సార్, ఇప్పుడు వ్యూయర్స్ రిజెక్ట్ అవుతుంది అంటే మేము ఇంత కట్టిన తర్వాత రిజెక్ట్ అవుతుందా అని భయపడే ఛాన్సెస్ ఉంటాయి.
అవును,
రిజెక్ట్ అవ్వడం అని అంటే రివర్ట్ అయింది అనుకోవచ్చు, అంతేనా సార్?
అంతే, రివర్ట్ అవుతుంది అంతే అంతే.
అంటే మళ్ళీ చేంజెస్ చేసుకునే ఛాన్సెస్ ఉన్నది, డేటా కరెక్ట్ చేసుకునే ఛాన్స్ ఉందంటారు.
అవును, మొత్తం మళ్ళీ రిజెక్ట్ అవుతే ఒకవేళ ఫోటో అన్నీ కరెక్ట్ ఉండి ఓన్లీ నేమ్స్ ఒక్కటే మిస్ మ్యాచ్ ఉంటే ఈ లెవెల్కి బ్యాక్ వస్తుంది. లేదు ఫోటో కూడా కరెక్ట్ లేకపోతే అన్ని బ్యాంక్ అకౌంట్ కానీ ఆధార్ మిస్ మ్యాచ్ అయినా కూడా మన పిఎస్ పంచాయత్ కార్యదర్శి లెవెల్లో మళ్ళీ బ్యాక్ వస్తుంది. వారికి ఏఈ లెవెల్లో మొన్న చాలా ఫేస్ చేసి ఇప్పటికీ 250 హౌజెస్లో చాలా ఫేస్ చేసిన. అందులో కొన్ని కారణాలు ఎలా ఉంటాయంటే ఈ ప్లింత్ ఏముంది కదా, ఈ లోపల వరం అనేది చాలా హైట్, ఇంత హైట్ లెవెల్లో కూడా పోసారు. సో వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి డబల్ వర్క్ అవుతుంది. ఇదంతా మీరంతా తీపిచ్చి మళ్ళీ ఫోటో తీయాలంటే పేమెంట్ కాస్ట్ కూడా చాలా ఎక్కువ అవుతుంది. అంటే వన్ డే లేబర్ చూసుకున్నా ఎంత కాదన్నా రోజుకు ఒక 5,000 వరకు మనీ అనేది వేస్ట్ అవుతుంది. సో కాబట్టి ముందు జాగ్రత్త. సో ప్లింత్ బీమ్ అయిపోగానే మన పంచాయత్ సెక్రటరీ లెవెల్ని మన పంచాయత్ సెక్రటరీ కార్యదర్శిని పిలుచుకొని ఫోటో క్యాప్చర్ చేసుకున్న తర్వాత మీకు అంతే అన్నీ ఓకే వ్యాలిడ్ అయిన అన్ని వ్యాలిడ్ ఉంటేనే మీరు నెక్స్ట్ వర్క్ ప్రొసీడ్ కావచ్చు. అప్పటి వరకు మీరేం ప్రొసీడ్ కావద్దు. ఎందుకు అంటే మళ్ళీ ఒకవేళ రిజెక్ట్ అయ్యే ఛాన్స్ ఉందనుకోండి, మళ్ళీ వెనకకు వచ్చింది అనుకోండి, మళ్ళీ మొత్తం తీయాల్సి వస్తుంది. సో కాబట్టి ఆ ముందు జాగ్రత్తతోనే అన్నీ కరెక్ట్గా చేసుకుంటే మనకి ఎలాంటి ఇబ్బందులు ఉండవు.
సార్, ఇప్పుడు ఒక అతను బేస్మెంట్ కట్టిండు, ఫస్ట్ ఫోటో తీయలేదు.
తీయలేదు, ఓకే,
తీయకముందే పైన గోడలు కన్స్ట్రక్ట్ చేయొచ్చా?
చేయలేము, అట్లా చేయొద్దు,
చేస్తే మళ్ళీ బిల్లు యాక్సెప్ట్ చేయదు ఫస్ట్ బిల్లు. సో మీరు బిల్లు కొట్టిన తర్వాత అమౌంట్ క్రెడిట్ కాకుండా కానీ ఫోటో కొట్టి క్యాప్చర్ చేసిరు కాబట్టి కట్టుకోవచ్చు, అంతకుముందు కట్టుకోవడానికి.
కట్టుకోవచ్చు, కట్టుకోవడానికి వీలు లేదు.
ఇంకొకటి ఏంటంటే ఫోటో పంచాయతీ సెక్రటరీ కార్యదర్శిలో ఆ లెవెల్లో ఫోటో తీయాలి అంటే చాలామంది 2 రూమ్స్ కట్టుకుంటున్నారు. ఆ 2 రూమ్స్ ఒకటే రూమ్ ఉంటుంది. ఇలా ఓన్లీ 2 రూమ్స్ ఉంటే యాక్సెప్ట్ చేయరు. కంపల్సరీ మినిమం 3 రూమ్స్ ఉండాలి. 3 రూమ్స్ ఉంటేనే పంచాయతీ సెక్రటరీ కార్యదర్శి లెవెల్లో ఫోటో తీయాలి. ఎందుకు అంటే రూల్స్ ప్రకారం కంపల్సరీ 3 రూమ్స్ ఉండాలి. ఇప్పుడు ప్లింత్ బీమ్ కూడా ఇప్పుడు ఇందులో 4 ఉన్నాయి. 4 ఉన్నా కన్సిడర్ చేస్తాం. 3 ఉండాలి, 3 కూడా ఉండొచ్చు, కానీ 2 ఉండొద్దు. లోపల మనం ఎన్ని రూమ్స్ కట్టుకున్నాం అనేది ప్లింత్ బీమ్లో కూడా అన్ని లెవెల్లో అవుపియాలి.
ఓ సార్, అయితే ఇప్పుడు ప్లింత్ బీమ్ దగ్గర మేము 2 రూమ్స్కే పోతాం కానీ గోడలు మూడు రూమ్లకు కడతామంటే యాక్సెప్ట్ చేయడానికి లేదు, చెయ్యరు.
చేయం. ప్లింత్ బీమ్ కూడా ఎన్ని రూమ్స్ కట్టుకుంటామో అన్ని రూమ్స్ కూడా కనిపించాలి మనకి.
Hello Nagaraj.
Sir, second stage payment 1 lakh ఎట్లా పడుతుంది సార్? అంటే ఏం కడితే పడుతుంది?
మొత్తం వాల్స్ కట్టాలి. వాల్స్ కట్టిన తర్వాత కంపల్సరీ డోర్ ఫ్రేమ్స్ ఉండాలి, కిటికీ ఫ్రేమ్స్ ఉండాలి, మళ్ళీ వెంటిలేషన్ కూడా ఉండాలి. దాని చుట్టూ the border మన 9 ఇంచ్ వాల్ అంటారు, మరి 9 ఇంచ్ వాల్ మొత్తం స్లాబ్ లెవెల్ వేయాలి. లోపల 4 ఇంచ్ వాల్ కూడా, అది కూడా కంపల్సరీ స్లాబ్ లెవెల్ వరకు ఉండాలి.
ఇప్పుడు చుట్టూ బార్డర్ వాల్స్ కాకుండా మధ్యలో వాల్స్ కూడా స్లాబ్ లెవెల్ లేవాలా సార్ సెకండ్ పేమెంట్?
లేపాలి, కంపల్సరీ ఉండాలి. స్లాబ్ లెవెల్ వరకు కంపల్సరీ ఉంటేనే పేమెంట్ పడుతుంది.
సార్ ఇంకొకటి సార్, కన్స్ట్రక్షన్కి బ్రిక్స్ వాడాలా లేకపోతే సిమెంట్ ఇటుకలు అవి కూడా వాడుకోవచ్చా ఎట్లా?
అంటే అది కాస్ట్ బట్టి ఉంటుంది. సిమెంట్ ఇటుకలు వాడచ్చు, రెడ్ బ్రిక్స్ అయినా వాడుకోవచ్చు, ఫ్లై యాష్ అయినా వాడుకోవచ్చు, ఏ బ్రిక్స్ అయినా వాడుకోవచ్చు.
అది బెనిఫిషరీ ఇష్టమే కదా సార్? రూల్ ప్రకారం ఇవే వాడాలని అయితే ఏం లేదు కదా
బెనిఫిషియరీ ఇస్తాం, ఏం లేదు.
సార్. కొంతమంది లబ్ధిదారులు ఫస్ట్ మేము స్లాబ్ వేసుకుంటాం, తర్వాత వాల్స్ కన్స్ట్రక్ట్ చేస్తాం అంటున్నారు, అట్లా వర్కౌట్ అవుతుందా?
లేదు, అట్లా కాదు, అట్లా వేస్తే రిజెక్ట్ అవుతుంది.
So first
compulsory first basement వేసిన తర్వాత కంపల్సరీ వాల్ లేపాలి. వాల్ లేపిన తర్వాతనే స్లాబ్ వేసుకోవాలి.
సెకండ్ పేమెంట్ వాడాలంటే డోర్ ఫ్రేమ్స్, కిటికీలు కూడా ఖచ్చితంగా ఉండాల్సిందేనా సార్?
కంపల్సరీ ఉండాలి. ఫ్రేమ్స్ అనేది compulsory mandatory.
Sir, third payment ఎప్పుడు పడుతుంది?
థర్డ్ పేమెంట్ స్లాబ్ లెవెల్లో పడుతుంది.
ఎంత అమౌంట్ పడుతుంది సార్?
2 lakhs పడుతుంది.
సార్, స్లాబ్ కట్టిన తర్వాత మెట్లు మ్యాండేటరీనా కాదా అని వ్యూవర్స్ అడుగుతున్నారు.
Mandatory, Mandatory.
Mandatory. Sir, plinth area 400 నుంచి 600 స్క్వేర్ ఫీట్ల లోపు ఉండాలి అంటున్నారు కదా, మరి ఈ మెట్లు ఆ 400 నుంచి 600 మధ్యలో ఉండాలా, ఎక్స్ట్రా బయట కట్టుకోవచ్చా?
అవును, బయట కట్టుకోవచ్చు
వాష్రూమ్ అనేది కంపల్సరీయా సార్?
కంపల్సరీ.
సార్, కొంతమంది లబ్ధిదారులు మేము బాత్రూమ్ కట్టి ఒక 1 year అవుతుంది సార్, చాలా కొత్తగా ఉంది, ఆ బాత్రూమ్ పక్కనే ఈ ఇల్లు కన్స్ట్రక్ట్ చేస్తున్నాం, మేము మళ్ళీ తర్వాత బాత్రూమ్ కట్టాల్సిన అవసరం ఉందా లేదా? లేదంటే చెప్పండి సార్, ముందే కూల్ చేస్తామని అంటున్నారు.
లేదు,
ఖచ్చితంగా కొత్తది కన్స్ట్రక్ట్ చేయాలా సార్?
కొత్తగా కన్స్ట్రక్షన్ చేయాలి కంపల్సరీ. ఎందుకంటే ఫైనల్ బిల్లో ఫైనల్ స్టేజ్కి వచ్చేసరికి శానిటరీస్ అంటే బాత్రూమ్స్ వన్ వస్తాయి కాబట్టి కంపల్సరీ ఉంటుంది. ప్లంబింగ్ కూడా ఉంటుంది, ఎలక్ట్రీషియన్ వరకు. ఫైనల్ బిల్లో ఈ మూడు కంపల్సరీ కనిపించాలి. కనిపిస్తేనే ఫొటోస్ ఉంటాయి, ఫొటోస్ తీస్తారు. సో కంపల్సరీ ఉండాలి.
సార్, లబ్ధిదారుడు స్టేజ్ల వైజ్గా కట్టిన తర్వాత పేమెంట్ రావడానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎలాంటి ఫ్లాస్ లేకుండా ఉండాలి అని అంటే మీరు ఫోటో క్యాప్చర్ చేసే ముందు ఎన్ష్యూర్ చేసుకోవాల్సిన విషయాలు ఏమున్నాయి సార్? మీకు కానీ ఇతర కార్యదర్శులకు కానీ లేదా లబ్ధిదారుని కానీ మీరు ఇచ్చే సూచన ఏంటిది?
ఇది completely Aadhaar based payment system. అంటే మనకి గవర్నమెంట్ దగ్గర లబ్ధిదారుని దగ్గర ఉన్న ఆధార్ కార్డు గవర్నమెంట్ దగ్గర ఉన్న యాప్లో మ్యాచింగ్ ఉండాలన్నమాట. ఆధార్లో ఏ స్పెల్లింగ్ అయితే ఉన్నదో, ఫర్ ఎగ్జాంపుల్ ఉమా అని ఉంటే యుఎంఏ అని ఉంటే అక్కడ కూడా యాప్లో కూడా వాళ్ళ గవర్నమెంట్ దగ్గర కూడా యుఎంఏ అనే ఉండాలి. ఏదైనా తేడా ఉంటే మనం అర్జెంటుగా మార్చేసుకోవాలన్నమాట. అది ఎంపీడీఓ ఆఫీస్లో ఎంపీడీఓ సార్ లాగిన్లో ఉంటాయి అన్నమాట. మేము ఈ ఆధార్ కార్డుల విషయంలో బెనిఫిషియరీ నుండి అందరి ఆధార్ కార్డులను తెప్పించుకుంటున్నాం. తెప్పించిన తర్వాత మా దగ్గర ఒక యాప్ ఉన్నది. ఆ యాప్లో ఆధార్ కార్డుకి యాప్లో ఉన్న పేరుకి మ్యాచింగ్ చూసుకుంటున్నాం. ఏదైనా మిస్ మ్యాచ్ ఉంటే అది రిఫర్ చేస్తున్నాం. ఎంపీ తెప్పించుకొని ఏదైనా మిస్ మ్యాచ్ ఉంటే చూసుకుంటున్నాం అన్నమాట. ఆ యాప్లో ఆధార్ కార్డుకి స్పెల్లింగ్ ఏదైనా మిస్ మ్యాచ్ ఉంటే చూసుకుంటున్నాం. చూసుకున్న తర్వాత మిస్ మ్యాచ్ ఉంటే ఎంపీడీఓ ఆఫీస్కి రిఫర్ చేసి చేంజ్ చేపిస్తున్నాం.
చేంజ్ చేసిన తర్వాత మాత్రమే బేస్మెంట్ ఫోటో కొడుతున్నారు.
అవును, చేంజ్ చేసిన తర్వాతనే కొడతాం. ఏదైనా ఒకవేళ అట్లనే కొడితే పేమెంట్ ఆగిపోయే అవకాశాలు ఉంటాయి. మళ్ళీ వాళ్ళే కదా ఇబ్బంది పెడతారు కదా, అందుకోసం మేము ఏం చేస్తున్నాం అంటే ఫస్ట్ యాప్కి ఆధార్ కార్డ్కి నేమ్స్ అనేటివి మ్యాచింగ్ చూస్తున్నాం అనమాట. ఒక చిన్న మిస్టేక్ అంటే ఏకి బదులు యూ పడ్డా, యూకి బదులు ఏ పడ్డా మ్యాక్సిమం రిజెక్ట్ అవుతుంది అనమాట పేమెంట్. మళ్ళీ కరెక్షన్ చేసుకున్న తర్వాతనే వస్తుంది అనమాట.
సార్, ఇందిరమ్మ ఇళ్ళ లబ్ధి పథకంలో ఇసుక ఫ్రీ అని అంటున్నారు. అసలు ఇసుక మీ దగ్గర ఎలా ఉన్నది సార్ ప్రాసెస్? అంటే ఎట్లా తీసుకుంటారు?
మా జిల్లాలో కలెక్టర్ గారు అందుబాటులో ఉన్న ఇసుక పాయింట్లను గుర్తించడం జరిగింది. మా దగ్గరలో దేవరుప్పుల పాయింట్ ఉన్నది. మేము దానికోసం ఒక ఫామ్ నింపిస్తాం. దాంతోపాటు ప్రొసీడింగ్ వాళ్ళ ఆధార్ కార్డు అక్కడికి పంపేస్తే వాళ్ళు ఇసుకకి పర్మిషన్ ఇస్తారు. బట్ ట్రాన్స్పోర్ట్ ఖర్చులు మాత్రం లబ్ధిదారుడే పెట్టుకోవాలన్నమాట.
ఇసుక ఫ్రీ కానీ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం పడతాయి సార్.
అవును, ఇసుక ఫ్రీ కానీ ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు మాత్రం వాళ్ళే పెట్టుకోవాలి.
సార్, మరి మీ డిస్టిక్లో దేవరుప్పులలో ఇసుక షార్టేజ్ ఉందని తెలిసింది. కలెక్టర్ సార్ ఎలాంటి అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది?
అయితే పక్క డిస్టిక్ అయిన సూర్యాపేట డిస్టిక్ కలెక్టర్ గారితోనే మా కలెక్టర్ సార్ మాట్లాడడం జరిగింది. మాకు దగ్గరలో ఉన్న వర్ధమాన్ కోట అనే ఒక విలేజ్ ఉన్నది. అక్కడ పాయింట్ గుర్తించడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ మేము ఒక ఫామ్ నింపి ఆధార్ కార్డు ప్రొసీడింగ్ ఎంఆర్ఓ అంటే మా మండల్ ఎంఆర్ఓ ఆఫీస్కి పంపితే ఎంఆర్ఓ సార్ అక్కడికి ఆన్లైన్ ద్వారా టిప్పర్ బుక్ చేసి తెప్పించి ఇస్తున్నారు అనమాట.